ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, తల్లి చూడగానే ఆలస్యం చేయకుండా నా నుదుటిని ఒక్కసారి తాకి చూడు, నువ్వు ఎన్నడూ కూడా ఊహించని ఒక అద్భుతం నీ జీవితంలో జరగబోతుందని మనకు బాబాగారు ఈ సందేశం ద్వారా చెప్పాలనుకుంటున్నారనమాట. ఇలా బాబాగారు ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటలోనే విందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తల్లి, నీవు చేస్తున్న కృషి ముందుకు సాగడం లేదు, నేను ఏ పని అనుకున్నా కూడా అసలు జరగడం లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదా. నీకు చాలా బాధగా ఉంది. నీవు నీ స్వప్రయోజనాల కోసం ఈ పనిని ఎంచుకోలేదు. కేవలం నీ కుటుంబం కోసం, నీ భర్తకు సహాయంగా ఉండి కుటుంబానికి ఎంతో కొంత మేలు జరిగే పరిస్థితి తీసుకొద్దామని నువ్వు ఈ పనినైతే ఎంచుకున్నావు. నువ్వు చేస్తున్నది మంచి పనే, కానీ మంచి అన్నది నమ్మకం కలిగించుకోవడానికి సమయం అయితే పడుతుంది కదా. మనకు ఈ కాలంలో చెడు ప్రచారం సమాజంలోనికి వెళ్ళినంత త్వరగా మంచి వెళ్ళదు. నువ్వు ఎంత మంచి పనులు చేసినా అది ఆలస్యంగా అందరికీ తెలిసేలా ఉంటుంది. కానీ ఆలస్యమైనా సరే నువ్వు చేసే మంచి నీ వెంట ఎప్పుడూ నీ కుటుంబాన్ని కాపాడుతూ ఉంటుంది. ఒకవేళ నువ్వు చెడ్డ పనులు చేసావనుకో, అది అందరికీ చెడు ప్రచారం చాలా తొందరగా పాకుతుంది. అలాగే నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఒక్కసారి చెడు పని చేసావనుకో, ఖచ్చితంగా నువ్వు ఎప్పుడు మంచి పని చేసినా కూడా ఆ చెడు ప్రభావం నీపై ఉండి నువ్వెప్పుడూ చెడ్డవానిలాగానే మిగిలిపోతావు. అలా కాకుండా ఎప్పుడూ మంచిగా ఉండి ఇతరులకు సహాయం చేస్తూ ఉంటే కనుక నీ కర్మఫలాలు అన్నీ తెగి నువ్వు మంచి కర్మలను అనుభవిస్తావు. నువ్వు ఎప్పుడూ నిరాశ చెందకు. మంచి ప్రజలలోకి చేరడానికి సమయమైతే పట్టొచ్చు, కానీ అది వారి మనస్సులో సుస్థిరంగా స్థానమైతే సంపాదించుకుంటుంది కదా. చెడు అన్నది ఎంత త్వరగా వెళుతుందో అంత త్వరగానే ముగుస్తుంది కూడా. కనుక నువ్వు ఆలస్యం అవుతుందని ఏమీ చింతించవద్దు. నేను చూస్తూనే ఉన్నాను తల్లి. నువ్వు ప్రతిరోజు ఈ విషయంపైనే దుఃఖిస్తూ ఉన్నావు కదా, ఎంతో బాధపడుతూ ఏడుస్తూ ఉన్నావు కూడా. విలువైన కన్నీరుని ఎప్పటికీ వృధా చేసుకోకు. నువ్వు కన్నీరు కార్చే పరిస్థితి నీకు ఎన్నడూ రానివ్వను.
నీ పనికి విజయం తోడవడానికి నేను నీకు సహాయపడుతూనే ఉంటాను. నువ్వు అపజయం పాలైపోతావేమోనని ఎప్పటికీ భయపడవద్దు. నేనుండగా నీకు ఏమి భయం చెప్పు? నలుగురిలోని నిన్ను ఉన్నతంగా నిలబెట్టే బాధ్యత నాది. నువ్వు నీ ప్రయోజనం కోసమైతే ఈ పని మొదలు పెట్టావో ఆ ప్రయోజనం ఖచ్చితంగా పొందుతావు. నీవు అనుకున్నట్లే నీ కుటుంబానికి నువ్వు తోడ్పాట్లు అందిస్తావు. నీ యొక్క పట్టుదల, దీక్ష చూసి నీ కుటుంబం నిన్ను అభినందిస్తుంది. పట్టుదల వదలకుండా నీవు ఇన్నాళ్ళు విజయం కోసమే తపిస్తూ ఉన్నావు కదా. కష్టపడి ఏ పనినైనా ధ్యాస పెట్టి చేస్తున్నావు. కాకపోతే ఆలస్యం అవుతూ ఉండడంతో నీకు కొంచెం బాలత బేలతనం అనేది వచ్చింది. బాధతో కూడిన తత్వం నీది. నువ్వు అనుకున్నది సాధించలేవేమోనన్న భయంతో బాధతో కన్నీరు కారుస్తున్నావు. ఏ పని మీద మనసు కూడా పెట్టలేకపోతున్నావు. నువ్వు అనుకున్నవన్నీ చక్కగా నెరవేరుతాయి. నువ్వు కోరుకున్నది నీ కుటుంబం క్షేమం కోసమే కదా. ఎవరి చెడును నువ్వు కోరుకోలేదు. ఎవరు బాగుపడాలనే అనుకుంటావు కానీ చెడిపోవాలని అస్సలు అనుకోవు. అలాంటి మనస్తత్వం కాదు నీది. అలాంటప్పుడు నీకు ఎందుకని విజయం లభించదని అనుకుంటున్నావు చెప్పు? ఆలస్యమే అయ్యింది కానీ నీకు విజయమైతే లభిస్తుంది కదా. నువ్వు ఎప్పుడు కూడా దుఃఖించకు. ఓడిపోయావని భయపడవద్దు. నువ్వు ఓడిపోవడానికి నేను నీకు లేకపోతేనే కదా. నేను ఎల్లప్పుడూ నా బిడ్డ దగ్గరే ఉన్నాను. దేనికైనా సమయం, సందర్భం అనేది ఉంటుంది కదా. నీ సమయం ఎప్పుడూ కూడా నీ దగ్గరే ఉంటుంది. ఇప్పుడు ఆరంభమయ్యింది. అందువలన నీ విజయం ఒక స్థాయిలోకి చేరుతుంది. అది ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళి నువ్వు ఏదైతే కోరుకున్నావో అదంతా కూడా నీకు లభిస్తుంది. ఇంకెన్నడూ కూడా అపనమ్మకంతో దుఃఖించకు. ఆ పని జరుగుతుందా లేదా అని భయపడకు. నువ్వు ఏదైనా కార్యాన్ని మొదలుపెట్టే ముందు మనసులో నన్ను దీక్షగా నమ్ము. ఖచ్చితంగా ఆ పనిని మొదలుపెట్టు. తర్వాత నీకు అంతా విజయమే లభిస్తుంది. ఇంకెన్నడూ కూడా నువ్వు అపన అపనమ్మకంతో అయితే ఉండకు. తల్లి, నా బిడ్డ దుఃఖిస్తే నా మనసు ఎంతో వేదన చెందుతుంది. అది నీకు కూడా తెలుసు కదా. నీకు నువ్వు అనుకున్న పనులన్నీ చక్కగా విజయ విజయవంతమై నీ మనసుకు ఆనందమైతే కలిగిస్తాయి. ఖచ్చితంగా నువ్వు అనుకున్న పని నువ్వు అనుకున్న సమయంలోనే నీకు జరుగుతుందని నేను నీకు మాటిస్తున్నాను. కేవలం నిన్ను మాటలతో కృషించిపోయేలా చేయడం అన్నది చాలామందికి బాగా తెలుసు. అందుకనే నిన్ను ఎప్పుడూ కూడా బాధ పెట్టాలి, హింసించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. నువ్వు ఏ పనినైనా మొదలు పెట్టేటప్పుడు ఇతరులకు ఎందు ఎందుకు చెప్పి చేస్తున్నావు? అలా చెప్పి చేయడం వలన ఆ పని వలన నీకు నష్టమే కలుగుతుంది. ఎందుకంటే ఇతరులకు నువ్వు ఏ పనినైతే చెప్పి ఆ పని చెయ్యాలనుకుంటున్నాను అని వాళ్ళతో అన్నావో ఆ పని నీకు ఖచ్చితంగా జరగనే జరగదు. ఎందుకంటే నీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇతరులు నీ పని జరగకూడదు అని ఎన్నో రకాలుగా నిన్ను దూషిస్తూ ఎన్నో రకాలుగా మానసికంగా ఆ పని జరగకూడదనే ప్రయత్నమైతే చేస్తుంటారు. ఇక ఆ పనిని మొదలు పెట్టేటప్పుడు ముందుగానే నిన్ను హెచ్చరిస్తూ ఉంటారు. నీకు అవసరమా? ఆ పని చేయడం వలన లాభం ఎందుకు వస్తుంది? ఇక నువ్వు వేరే పని చూసుకో అని నిన్ను ఇంకా పాతాళానికి తొక్కివేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలా కాకుండా నువ్వు ఏ పనినైనా మొదలు పెట్టేటప్పుడు నీకు నువ్వుగా నమ్మకంతో నీకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకొని ఆ పనిని కనుక మొదలు పెట్టినట్లయితే నువ్వు విజయాన్ని సాధిస్తావు. అప్పుడు ఇతరులకు చెప్పు, నేను ఈ పని చేయడం వల్ల విజయం సాధించాను, మీరు కూడా ప్రయత్నమైతే చేయండి అని. అలా కాకుండా ముందుగానే చెప్పినట్లయితే నీకు నష్టమే తప్ప లాభం అనేది ఎప్పటికీ ఉండదని గుర్తుంచుకో. నేను నీకు ఎప్పుడూ మాటిస్తూనే ఉంటాను. ఈ రోజే కాదు, ఎల్లప్పుడూ నా ఆశీస్సులు నీకు ఉంటాయి అని. నేను ఎల్లప్పుడూ నిన్ను కాచుకొని ఉంటాను. నీకు శుభాకాంక్షలతో పాటుగా శుభవార్త కూడా చెప్తున్నాను. నీకు ఆనందం కలిగించే వార్త ఇది. ఈ రోజు నుండి నువ్వు కోరుకున్న ప్రతీదీ నీకు అందుతుంది. నీ ఎదురు చూపులు ఫలించి ఇన్ని రోజులు పడిన ఇబ్బందులన్నీ తొలగిపోయి ప్రశాంతత అయితే నీకు కలుగుతుంది. ఇకపై నీ వృత్తిలో మంచి మార్పు వస్తుంది. ఇప్పటి వరకు అంతంత మాత్రమే ఉన్న నీ ఆదాయం అధిక మొత్తంలో అందుతుంది. ఈ రోజు నుండి నువ్వు కోరుకున్న ప్రతీదీ నీకు అందుతుంది. ఇప్పటి వరకు కుటుంబంలో ఎటువంటి శుభకార్యం చేయలేదని నీకు బాధ ఉండేది కదా. త్వరలో నీవు మొదటి శుభకార్యం కూడా చేయబోతున్నావు. అది మీ యొక్క సొంత ఇంటి గృహప్రవేశం. నీవు కోరుకున్నట్లు బంధువులతో కలిసి వేడుకగా జరుపుకోవాలని అనుకుంటున్నావు కదా. ఇలా వేడుక జరపాలన్నది నీకు ఎన్నో ఏళ్ల కోరిక. మీ దంపతులు ఇద్దరూ మీ బిడ్డలతో కలిసి ఘనంగా ఈ వేడుక చేసుకోవాలనుకుంటున్నారు. ఇలా మీ ఇంట ఒక్కొక్క వేడుక జరుగుతూనే ఉంటుంది. అందువల్ల మీకు ఎంతో మానసిక ఆనందమైతే కలుగుతుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు లేనిది ఈ ఆనందమే. ఇకపై ఈ ఆనందం మీ సొంతమవుతుంది. మీ కలలన్నీ నిజమై మీకు ప్రశాంతత చేకూరుతుంది. మీ భార్యాభర్తలు ఇద్దరూ మీ బిడ్డలతో కలిసి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవితాంతం సంతోషంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను. నీవు కోరుకున్నట్లు అన్నీ జరగాలంటే నువ్వు చేయవలసినది ఒకటి ఉంది. ఈ విధంగా కనుక నువ్వు చేస్తే ఏది కావాలంటే అది రోజుల సమయంలోనే నీకు లభిస్తుంది. ఇది నీ కుటుంబం మంచి కోసమే కాదు, ఎవరికైనా పరిస్థితులు బాలేనప్పుడు వారి తరపున కూడా నువ్వు చేయవచ్చు. ఎటువంటి సమస్య అయినా సరే నేను చెప్పిన విధంగా చేస్తే వెంటనే పరిష్కరించబడుతుంది. ఇలా ఒక్కసారికైనా అనుకోకు. ఏ సమస్య వచ్చినా ఈ విధంగా చేస్తే సత్వరం అది నీకు పరిష్కారం అవుతుంది. ఏదైనా కోరిక మనస్సులో తలిచి నేను చెప్పింది పాటిస్తే కనుక ఆ కోరిక కూడా నెరవేరుతుంది.
అది ఏమిటి, ఎలా చేయాలన్నది నీకు నేను చెప్తాను. రేపు గురువారం కదా, ఖచ్చితంగా నువ్వు తల స్నానం చేసిన తర్వాత ఇల్లంతా శుభ్రపరుచుకుని ముందుగానే ఉంటావు కదా, అలా నువ్వు పూజ చేసిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపమైతే వెయ్యాలి. తరువాత పసుపు అక్షింతలు గుప్పెడు తీసుకొని ఒక రాగి చెంబులో వేయాలి. నీ సమస్య లేదా నీ కోరిక ఒక కాగితం మీద రాసి ఆ అక్షింతలు చెంబులో వేయాలి. అలాగే ఆ రాగి చెంబులో పదకొండు రూపాయలైతే ఉంచాలి. తరువాత ఆ రాగి చెంబుకు పసుపు రంగు బట్టతో మూట కట్టాలి. మూత మూత కట్టే ముందు ఉపయోగించే దారాన్ని పదకొండు పోగులతో వేసి పసుపు రాసి కట్టాలి. తరువాత ఆ రాగి చెంబు చేతితో పట్టుకొని పదకొండు సార్లు నీ కోరిక నెరవేరాలని, నీ సమస్య పరిష్కరించబడాలని అనుకోవాలి. తరువాత ఆ చెంబుని నీ యొక్క పూజా స్థలంలో ఉంచాలి. మరలా గురువారం వరకు ప్రతిరోజు ఆ చెంబుని చేతిలోకి తీసుకొని మీ కోరిక ఏదైతే ఉందో అది పదకొండు సార్లు అనుకొని యథాస్థానంలో ఉంచాలి. నమ్మకం, శ్రద్ధ పెట్టి ఈ పరిహారం పాటించు. ఖచ్చితంగా నీకు ఒక వారంలో ఒక వారంలోనే అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మరలా వచ్చే గురువారం రోజున యథాతథంగా చేసి మరుసటి రోజు ఆ రాగి చెంబులో ఉన్న అక్షంతలు, కాగితము, డబ్బులు తీసుకొని ఎక్కడైనా నీటిలో కలపాలి. ఒకవేళ మీరు నీటిలో బయటికి వెళ్ళి కలపలేదనుకున్న వాళ్ళు ఇంట్లోనే ఒక ఒక రాగి పాత్రలో కానీ లేకపోతే ఒక స్టీల్ పాత్రలో కానీ ఒక బిందెలో మీరు ఆ అక్షంతలు, పసుపు, అలాగే పదకొండు రూపాయలని అలా కలిపిన తర్వాత ఆ పదకొండు రూపాయలు బాబా గుడికి వెళ్ళినప్పుడు భిక్షగాలకైతే పంచిపెట్టండి. లేకపోతే బాబా గుడిలో హుండీలో అయినా వేయండి. ఇలా వేస్తే కనుక మీకు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది సవ్యంగా జరుగుతుందని మనకు బాబాగారు ఈ పరిహారం అయితే ఇచ్చారు. గత కొద్ది రోజులుగా నువ్వు వేటి గురించి అయితే ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనలన్నీ నాకు చేరాయి తల్లి. నువ్వు కోరిన కోరికలను నెరవేర్చాలని నన్ను అనుక్షణం మనసులో తలుచుకుంటూ ప్రార్థిస్తూనే ఉన్నావు. ఏ క్షణంలోకి నన్ను మర్చిపోవడం లేదు. నా మీద నువ్వు ఎంతో నమ్మకం పెట్టుకున్నావు కదా. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యతల్ని నా మీద వదిలిపెట్టావు. ఖచ్చితంగా ఆ బాధ్యతలు నేను తీసుకుంటున్నాను. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరే సమయం వచ్చింది. నువ్వు కోరుకున్నవి ఇవే కదా. ఒకటి, నీ బిడ్డలకు మంచి భవిష్యత్, వారు ఎంచుకున్న రంగంలో వారు ఒక్కొక్క మెట్టు ఎక్కాలని, అలాగే ఒక ఉన్నతమైన స్థానానికి చేరాలని నీ కోరిక. నువ్వు కోరుకున్నట్లే నీ పిల్లలు మంచి స్థానంలోనికి వెళ్తారు.
మంచి స్థాయిలో ఉండేలాగా నేను చూస్తాను. వారు ఏ రంగంలో అయితే స్థిరపడాలని అనుకుంటున్నావో అందులోనే ఒక గొప్ప స్థాయికి వెళ్ళడానికి మొదటి అడుగు వేస్తారు. ఆ అడుగు విజయవంతమవుతుంది. నీకు ఆ శుభవార్త రెండు రోజుల్లో నీ చెవిన పడుతుంది. అలాగే నువ్వు కోరుకున్న మరొక కోరిక, ఎన్నో సంవత్సరాలుగా మీ కుటుంబం ఆర్థికంగా చితికిపోయి ఇంట్లో కూడా ఎవరి మధ్యన సయోధ్య లేకుండా కుటుంబం కలిసి ఉంటున్నారు అన్న మాటే కానీ ఏ విధమైన అనుబంధాలు ఉండటం లేదు. ఎప్పుడు కూడా గొడవలే. ఇదంతా జరగడానికి కారణం మిమ్మల్ని పట్టి పీడిస్తున్న రుణాలు. వాటి వలన మీ భార్యాభర్తల మనసు దూరమయ్యాయి. అలాగే మీరిద్దరూ ఆ విధంగా ఎడమొఖం పెడముఖంగా ఉండడంతో మీ బిడ్డలు కూడా ఈ పరిస్థితులను చూసి తల్లడిల్లిపోతున్నారు. అన్నిటికీ కారణం మీ ఇంటిని పట్టి పీడిస్తున్న అప్పు అనే బ్రహ్మ రాక్షసి. ఈ బ్రహ్మ రాక్షసిని నేను బయటకు ప్రాలదోలుతాను. అది కూడా నువ్వు ఒకటి రెండు రోజుల్లో శుభవార్త వింటావు. అప్పులన్నీ తొలగిపోయాయని శుభవార్త అయితే నువ్వు ఖచ్చితంగా వింటావు. ఎందుకంటే అవి తొలగడానికి అవసరమైన ధనం నీకు అందించేలా లభించేలా నేను చేస్తాను. తద్వారా నీ అప్పులన్నీ తొలగించుకొని మానసిక ప్రశాంతత అయితే పొందండి. వీలైనంత వరకు అప్పులన్నీ తుడిచిపెట్టుకొని పోతాయి. ఇక మీకు ఈ సమస్య అయితే ఖచ్చితంగా ఉండదు. మీకు అవసరమైన ధనం అందుతూ ఉంటుంది. ఎలా అందుతూ ఉంటుంది? నేను ఏమి నా మహిమ చూపించి మీ ఇంట్లో ధనరాశి పోగేయను. మీరు చేస్తున్న కష్టానికి ప్రతిఫలమే అధిక మొత్తంలో మీకు వస్తుంది. ఇక మీ భవిష్యత్తులో మీ బిడ్డలు కూడా మంచిగా స్థిరపడాలని, స్థిరపడిన తర్వాత మీరు ఎంతో ఉన్నత స్థాయిలో అయితే ఉంటారు. ఎలా అంటే ధనపరంగాను ఎంతో ఎత్తులో ఉంటారు. అలాగే మీకు పేరు ప్రతిష్టలు కూడా ఎంతో మంచి స్థాయికి వస్తాయి. మీ బిడ్డల వలన మీ పేరు ప్రతిష్టలు ఎంతో దూరం చేరుతాయి. అలాగే అందరూ కూడా ఆరోగ్యపరంగా కూడా సర్దుకుంటారు. చిన్న చిన్న అనారోగ్యాలన్నవి మనిషికి సాధారణమే కదా. పెద్ద పెద్దవి ఏ అనారోగ్యం కూడా మీ దరికి చేరకుండా నేను చూస్తాను. ఒకసారి మీకు పట్టి పీడిస్తున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. అంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే తిన్న తిండి వంట పడుతుంది, కంటి నిండా నిద్ర పడుతుంది, అప్పుడు ఆరోగ్యం కూడా చక్కబడుతుంది కదా. మీకు ఇప్పటి నుంచి ఎటువంటి బాధ కలగనివ్వను అని మనకు బాబాగారు ఈ సందేశం ద్వారా మనకు ఈ విషయాలైతే చెప్పాలని చెప్పారనమాట. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే కనుక వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొంతమందికి షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి కుటుంబం పైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.